మనం ఒక లక్ష్యాన్ని సాధించాలనుకున్నప్పుడు ఎంత దూరం వెళ్ళగలం, ఎంత కష్టాన్ని భరించగలం? సుఖాలను, సంతోషాలను, బంధాలను కూడా వదులుకొని కేవలం గమ్యం మీద దృష్టి పెట్టే స్థైర్యం మనలో ఉందా? అలా లోకాన్ని, తన శరీరాన్ని, ఆఖరికి ఆకలిని కూడా జయించి కేవలం తపస్సు అనే ఆయుధంతో ఆ పరమాత్మను గెలిచిన ఒక యోగిని కదే ఈ brahmacharini అవతారం. నారద మహర్షి మాట మీద పార్వతీదేవి Shivuణ్ణి భర్తగా పొందడానికి ఘోర తపస్సు చేయడానికి నిశ్చయించుకుంది. రాజభోగాలను, రాజసుఖాలను వదిలేసి హిమాలయాలకు వెళ్ళింది. మొదట ఫలాలు, తర్వాత కేవలం రాలిన ఆకులు తింటూ తపస్సు చేసేది. అందుకే ఆమెకి అపర్ణ అనే పేరు వచ్చింది. చివరికి అది కూడా మానేసి నిరాహారంగా, నిర్జలంగా 1000 ఏళ్ల పాటు దీక్షలోనే ఉండిపోయింది. ఆమె నిశ్చల దీక్షకి లోకాలన్నీ కంపించాయి. ఆమె కఠోరమైన తపస్సు అంటే ఇంద్రియాలను నిగ్రహించి కేవలం పరమాత్మ మీద మనసుని లగ్నం చేయడం వల్ల ఆమెకి brahmacharini అనే పేరు వచ్చింది. బ్రహ్మ అంటే తపస్సు, చరిణి అంటే ఆచరించేది. అంటే తపస్సును ఆచరించే ఆమె చలించని దీక్షకి మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఆమె తపస్సు ఫలించిందని, Shivudu భర్తగా లభిస్తాడని వరమిచ్చాడు. Brahmacharini దేవి మనకి ఆత్మ నియంత్రణ మరియు అంకిత భావం యొక్క విలువలను నేర్పిస్తుంది. ఎవరైనా సరే పరధ్యానాలను పక్కన పెట్టి లక్ష్యం మీద మనసు లగ్నం చేస్తే విజయం తప్పకుండా లభిస్తుంది. ఇంద్రియాలను గెలిస్తే ప్రపంచాన్ని గెలిచినట్టే అనే సందేశాన్ని ఆమె జీవితం మనకిస్తుంది.